నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మీ జీవితాన్ని మార్చేయగలదు. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకోబోయే వరకు మన మనసులో ఎన్నో ఆలోచనలు. రేపటి గురించి భయం, నిన్నటి గురించి బాధ. ఈ గందరగోళంలో మనం అసలైన ప్రశాంతతను కోల్పోతున్నాం. మీ మనసు ఒక పిచ్చి కోతిలా అటూ ఇటూ గెంతుతోందా? చిన్న విషయానికే కోపం, ఆందోళన వస్తున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. మీ మనసును ఎలా అదుపులో ఉంచుకోవాలో, ఏ పరిస్థితుల్లోనైనా ప్రశాంతంగా ఎలా ఉండాలో ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. మనసు అంటే ఏమిటి? అది ఎందుకు అదుపు తప్పుతుంది? మనసు అనేది ఒక గొప్ప పరికరం. కాని అది మీకు యజమాని కాకూడదు. మీరే దానికి యజమాని అవ్వాలి. ఆధునిక కాలంలో సోషల్ మీడియా, ఇతరులతో పోలికలు, పెరిగిన పని ఒత్తిడి వల్ల మన మనసు నిరంతరం అలజడికి లోనవుతోంది. మనం మనసును నియంత్రించకపోతే అది మనల్ని నాశనం చేస్తుంది. మనశ్శాంతి కోసం 5 సూత్రాలు. సూత్రం 1: వర్తమానంలో జీవించడం. చాలామంది నిన్న అలా జరగాల్సింది కాదు అని ఏడుస్తారు, లేదా రేపు ఏమవుతుందో అని భయపడతారు. కాని వాస్తవం ఏంటంటే నిన్న అనేది ఒక చెల్లని చెక్కు, రేపు అనేది ఒక ప్రామిసరీ నోటు. మన దగ్గర ఉన్న నగదు కేవలం ఈ క్షణం మాత్రమే. శ్వాసమీద ధ్యాస ఉంచండి. మీరు చేస్తున్న పనిమీద పూర్తి శ్రద్ధ పెట్టండి. ఇదే మనసును అదుపు చేసే మొదటి మెట్టు. సూత్రం 2: ప్రతిచర్యను నియంత్రించడం. జీవితంలో మనకు నచ్చనివి జరుగుతుంటాయి. ఎవరైనా మిమ్మల్ని తిట్టవచ్చు లేదా అవమానించవచ్చు. అప్పుడు వెంటనే కోపంతో అరవడం రియాక్షన్. కాని శాంతంగా ఆలోచించి సమాధానం ఇవ్వడం రెస్పాన్స్. బయట పరిస్థితులు ఎలా ఉన్నా మీ లోపల శాంతిని ఎవ్వరూ చెడగొట్టలేరు అని గుర్తుంచుకోండి. సూత్రం 3: నిశ్శబ్దం యొక్క శక్తి. రోజుకు కనీసం 15 నిమిషాలు మౌనంగా కూర్చోండి. ఫోన్ పక్కన పెట్టండి. ప్రకృతిని చూడండి. ఆ నిశ్శబ్దంలోనే మీకు మీ సమస్యలకు సమాధానాలు దొరుకుతాయి. సూత్రం 4: పోలికలు వద్దు. మీ జీవితాన్ని మరొకరి సోషల్ మీడియా పోస్ట్లతో పోల్చుకోకండి. ఎవరి ప్రయాణం వారిది. మీ పోరాటం కేవలం మీతోనే. నిన్నటికంటే ఈరోజు మీరు ఎంత మెరుగయ్యారు అనేది ముఖ్యం. సూత్రం 5: కృతజ్ఞతాభావం. మనకు లేని వాటి గురించి ఏడవడం మానేసి మనకు ఉన్న వాటికి ధన్యవాదాలు చెప్పడం నేర్చుకోవాలి. మనశ్శాంతికి ఇది అతిపెద్ద ఔషధం. ఒక చిన్న ప్రేరణాత్మక కథ. ఒక ఊరిలో ఒక వ్యక్తి తన మనసు అదుపులో లేక చాలా బాధపడేవాడు. ఒక గురువు దగ్గరికి వెళ్ళి, స్వామీ, నా మనసు ఎప్పుడూ ఆందోళనగా ఉంటుంది, ఏం చెయ్యాలి అని అడిగాడు. గురువు అతనికి ఒక గ్లాసు నీళ్ళిచ్చి అందులో కొంచెం మట్టి కలిపి, ఇప్పుడు ఈ నీళ్లు తాగగలవా అని అడిగారు. లేదు స్వామీ, ఇది బురదగా ఉంది అన్నాడు ఆ వ్యక్తి.
గురువు ఆ గ్లాసును అలాగే పక్కన పెట్టమన్నారు. ఒక గంట తర్వాత చూస్తే మట్టంతా కిందకు చేరిపోయింది, పైన నీళ్లు స్వచ్ఛంగా ఉన్నాయి. గురువు చెప్పారు, నీ మనసు కూడా అంతే. ఆలోచనలనే మట్టి దాన్ని కలచివేస్తున్నప్పుడు నువ్వు బలవంతంగా దాన్ని శుభ్రం చెయ్యలేవు. కాసేపు ప్రశాంతంగా వదిలేయ్. నీ మనసు దానంతట అదే స్వచ్ఛంగా మారుతుంది. ఈ కథలో నీతేమిటంటే, ఆందోళన కలిగినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి కష్టపడకండి. కాసేపు మౌనంగా ఉండి దాన్ని గమనించండి. మనసును అదుపు చేసే ప్రాక్టికల్ టిప్స్. Mobile detox. నిద్రలేవగానే మొదటి గంట ఫోన్ చూడకండి. ధ్యానం. కనీసం 10 నిమిషాల ప్రాణాయామం చేయండి. పుస్తక పఠనం. గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలు చదవండి. ఆరోగ్యకరమైన ఆహారం మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. మిత్రులారా, మనసును గెలవడం అంటే ప్రపంచాన్ని గెలవడమే. ఇది ఒక్కరోజులో రాదు, నిరంతర సాధనతో వస్తుంది. మిమ్మల్ని మీరు నమ్మండి. ఎంతటి తుఫాను వచ్చినా సముద్రం లోతుల్లో నిశ్శబ్దం ఉన్నట్లే మీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మీ మనసు లోతుల్లో ప్రశాంతతను కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఆత్మీయులకు షేర్ చేయండి. మీ మనసును అదుపులో ఉంచుకోవడానికి మీరు ఏ పద్ధతి పాటిస్తారో కింద కామెంట్ చేయండి. మన Telugu devotional bakthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.